గూడూరు మండలం పాలిచర్ల గ్రామంలో మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రధానోపాధ్యాయులు బాలాజీ నాయుడు, విద్యా కమిటీ చైర్మన్ పిగలం జయకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డాయి. మరియు యాదపల్లి శ్రీనివాసులు, కుమారి సుమా పాల్గొన్నారు. అనంతరం పిల్లలకి మిఠాయిలు పంచిపెట్టారు.
లైన్లోనే పడాలి, రౌండ్లోనే. మా కవర్ డస్ట్బిన్ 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 వేసేయండి. రే పిల్లలు, రే ఇట్ట కాదు, హైట్ వారీగా నిలబడాలి. మీరు ఏంది నిలబడమా? ఫోటోలు ముందుకురా. క్లాస్ లేదు అసలు.
భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ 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 హే.
క్లాసులు తీసుకో.
అక్కన నాని పూలు మర్చిపోయాడు.
చాలు, కొన్ని చాలు ఫార్మాలిటీకి. ఏయ్ చాలు చాలు, వదిలేయ్.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని భేదాలు లేలారం అందామందరం వందే మాతరం ఓ అందామందరం. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే.
బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి దేనికోసం వచ్చారు? వాళ్ళు దేనికోసం వచ్చారు? డబ్బుల కోసం వచ్చారు. దేనికోసం వచ్చారు? మొదట్లో వాళ్ళు వ్యాపారం కోసం వచ్చారు.
డబ్బుల కోసం.
డబ్బుల కోసం రాలా, వ్యాపారం కోసం వచ్చారు. వ్యాపారం కోసం వచ్చి మనలో ఉండేటువంటి అనైక ఐకమత్యం లేకపోవడాన్ని గమనించి మొత్తం దేశాన్ని ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకుని సుమారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు.
రెండు వందలు.
ఆటలో చెప్పేందుకు ఎన్ని కష్టాలు పడ్డారు మన వాళ్ళు. ఓయ్, వాళ్ళు మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి. పరిపాలించుకోవాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి, నియమ నిబంధనలు. అవి మన దగ్గర లేవు కాబట్టి అందుకోసము రాజ్యాంగ సభను ఏర్పాటు చేశారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. వాళ్ళు ఏం చేశారంటే ఆ కమిటీ సభ్యులు దేశ దేశాలు తిరిగి రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఎప్పుడు తయారైందంటే అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు తయారైన తర్వాత దాన్ని దేశ నాయకులకు అప్పచెప్పారు పరిశీలించమని చెప్పి. వాళ్ళందరూ చూసి ఇది చాలా బాగుంది, ఇది మన దేశ పరిపాలనకి చక్కగా సరిపోతుందని చెప్పి. అది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అది మనకు అమల్లోకి వచ్చింది. ఆ రోజు నుంచి మన దేశాన్ని మన నిబంధనల ప్రకారమే మనము పరిపాలించుకుంటాం. సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశమైంది ఆ రోజు నుంచి. మనం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మన దేశాన్ని మన నిబంధనల ప్రకారం పరిపాలించుకుంటున్నాం కాబట్టి ప్రతి సంవత్సరము ఆగస్టు పదిహేనో తేదీ స్వాతంత్ర దినోత్సవము, జనవరి ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. అర్థమైందా? రెండింటికి తేడా ఉంది. ఈరోజు టీవీలో చూసారంటే మీరు ఢిల్లీలో మన సైనిక పాఠవాన్ని ప్రదర్శిస్తారు. మన దేశ యొక్క శక్తి సామర్థ్యాన్ని మొత్తము, మన ఆర్మీ మన శక్తి సామర్థ్యాన్ని మొత్తం టీవీ కనిపించారంటే మీరు డ్రిల్ చేస్తుంటారు. ఆర్మీ మొత్తం మన యుద్ధ పరికరాలు మొత్తం కూడా డిస్ప్లే చేస్తారు. ఈరోజు ప్రపంచానికి మన సంవత్సరం మన శక్తిని మనం చాటి చెప్తుంటాం. అర్థమైందా? సో మనం కూడా కలిగి దేశానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులుగా తయారు కావాలి. ఓకేనా? సో అది ఎట్లా వస్తుంది? చిన్నప్పటి నుంచి క్రమశిక్షణగా ఉండాలి. మనం రోజు పనికి రావడం, చక్కగా చదువుకోవడము, పెద్దవాళ్ళ మాటలు వినడము, ఇవన్నీ కూడా మన మంచి ప్రవర్తనతో పెరిగేదానికి.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.